కొబ్బరి బొండాలు దింపేశారు. ఇప్పుడు ఏం చేయాలంటే గమ్మెల తీసుకొని పోయి అన్నీ ఏరుకొని రావాలి.
కొబ్బరి బొండాలన్నీ వేసే ఏరేసాను నేను అందులో. గిన్నె కింద పెట్టాలి. అట్లా వేసే మొత్తం అన్నీ వేసే వేసే. ఇవన్నీ మా చెట్టుకాయలండి. ఇవన్నీ
అవి కూడా ఒక్కరి ఒక్కదానికి ఎన్ని వచ్చాయి? ఒకదానికి రెండా?
ఒక చెట్టుకాయ, ఇంకో దాన్ని అక్కడ ఉన్నాయి ఇంకా.
అరే అరే
సరిగా పెట్టు.
ఓకే
సరే మొయ్యగలుగుతావా? ఓ ఓకే, తీసుకెళ్ళిపోతే మళ్ళీ మళ్ళీ పట్టుకుని వచ్చే ఇంకొకటి ఉంది.
సరే.
సన్నీ వచ్చేసావా ఇంకో చెట్టు దగ్గరికి? ఇవన్నీ కూడా మనం ఆయన క్లీన్ తాగటానికి కొట్టించేసాడు ఈయన.
ఇవి తాగే కొట్టించుకున్నాం కదా తాగడానికి,
ఇవన్నీ వేసి
అంతేనా? ఇది
అంతే, ఫైన్, అంతే, ఇంకా లేవు. వచ్చి
అయిపోయిన అన్ని దింపు దింపేసినాం. ఎన్ని వచ్చినాయి ఇప్పుడు? మా నాన్న ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలి? ఇవన్నీ
అవన్నీ ఎన్ని ఉన్నాయి కౌంట్ చేయి.
ఇవన్నీ కౌంట్ చేయాలా? One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty two ఉన్నాయి మొత్తం.
వద్దు, అక్కడ ఒకటి ఉంది.
వెనకాల కూడా ఉన్నాయి చూడు ఇంకా.
ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు ప్లస్ ఇటు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఆరు, మళ్ళీ ఇక్కడ ఒక త్రీ.
ఇక్కడ మూడు.
నేను ఇచ్చేసి వస్తా తాతయ్యకి.
ఇక్కడ కత్తులు ఇచ్చేస్తున్నారంటే బాలాజీ చూపించాలి కత్తులు అంటున్నారు. వాడు చాలు కత్తులు ఎందుకు మూత ఎలా ఎడతారు? ఆ ముక్క తీసి
వెళ్ళి మా తాతయ్యకి ఇచ్చేసి వస్తే మా తాతయ్యని చూపిస్తాం రండి. ఎట్లా కూర్చుంటారు తాతయ్య? ఇప్పుడు అక్కడ కొబ్బరి తీస్తున్నారు, కొబ్బరిని చూపిస్తాం. మా నాన్న అట్లనే తిరుగుతుంది. కొబ్బరి ఓపెనింగ్ ఒకదానికి ఆల్రెడీ అయిపోయింది. ఇదిగోండి ఫస్ట్ వన్, ఇది సెకండ్, ఇప్పుడు థర్డ్ వచ్చింది.
థర్డ్ది కూడా అయిపోయింది. ఇప్పుడు ఇది రెడీ అవుతుంది. One two three four, fifth one.
Coffee తాగింది కాదు.
ఏం చేస్తున్నావు నాన్న ఇప్పుడు?
ఏ కొబ్బరి అంతా తీసేద్దాం, తినడానికి బాగుంటుంది. ఇది లేతది కదా, చూడు ఇలా తీసుకోవాలి, ఈజీగా వచ్చేస్తుంది.
నాని ఆల్రెడీ తింటుంది రెండు మూడు. చూపినాని బాగుందా?
సూపర్
ఇగో ఒకదానికి ఒక హాఫ్ పార్ట్కి అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక ఒక్కొక్క దానికి అయింది. ఒకదానికి ఇంత వచ్చింది. కొబ్బరి తింటున్నాం. కొబ్బరి
ప్రోటీన్ కొబ్బరి, ప్రోటీన్ పచ్చి కొబ్బరి చూడు.
అంటే ప్రోటీన్ అంట కొబ్బరి. ఏం చేస్తున్నావు నాని?
ఇగో బొబ్బాస్కాయ చట్నీ అయిపోయింది కదా, ఇలా పొడిస్తే కాయ కింద పడిపోతుంది, ఇరిగిపోతుంది అన్న.
ఇరిగిపోదా మరి కాయ? ఎన్ని వచ్చాయి నాన్న ఇవి?
ఇవా మొత్తం ఐదు కాయలే నాన్న.
ఆరు తీసాం కదా,
ఆర్టీసీ మిగతా మీ నాని దొంగతనంగా తీసుకెళ్ళిపోయి తినేసింది ఒకటి.
ఎప్పుడు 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 చెట్టు నుండి తీస్తామా, ఎప్పుడు తినేద్దామా అని చూస్తుంటది మీ నాని.
ఇప్పుడు ఐదు కాయలకి ఇన్ని ఇంత వచ్చిందా?
అవును, తొందరగా చూస్తే నాకు
ఇంత కొబ్బరి లే లేత కొబ్బరి కాబట్టి ఇంత వచ్చింది.
కేజీ ఎలా ఉంది చికెన్? బాయిలర్ ఎలా ఉంది?
కాదు, మీకు ఒక వీడియో పంపించాను ఇన్స్టాలోని, మీ ఫోన్ తెండి ఒకసారి.
టూ టూ ఫోర్ ట్వంటీ ఎంత నాన్న మా నాన్న బన్నీ లైవ్ ఎంత మన పెట్టిన దగ్గర?
నానా లైవా వన్ ట్వంటీ ఫైవ్
ఏహే
బాయిలర్
టూ ట్వంటీ ఫైవ్ అనుకుంటున్నాడు.
K G two twenty నాన్న
కేజీ టూ ట్వంటీ లైఫ్ అది మామూలుది.
ఎటు వెళ్తున్నామ్మా?
లైవ్ కాదు.
ఎటు వెళ్తున్నాం?
ఇక్కడ ఎంత లేదు
ఏం మధ్యన చికెన్ వాళ్ళు ఇప్పుడు ఎక్కువ
అదా మా చిన్నాన్నగారింటికి, వాళ్ళ తమ్ముడింటికి, మా అత్తగారు వాళ్ళ తమ్ముడింటికి,
ఎటు వెళ్తున్నాం నాని?
వస్తున్నాయని
పోరా బాబు,
అదే మా తమ్ మా మా పుట్టింటికి
మన సైడ్ ఇచ్చారట.
వాళ్ళ పుట్టింటికి.
సైడ్ ఇచ్చాడు కానీ మనం వెళ్ళే పొజిషన్ లేదా ఇక్కడ.
కదా.
అదే నేను అడుగుతాను.
తెలిసిపోయిన సుబ్బారావు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
అక్కడ ఇచ్చాడు, ఇంకా కొంచెం క్లోజ్ సైడ్ ఇచ్చాడు, వెళ్ళిపోతుంది.
వాళ్ళు కళ్ళు తిరుగుతాయి మనిషి పసక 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 అని తిప్పుతుంటే.
అక్కడ పక్కన రాయి పాతాడు కదా.
నేను రావట్లేదు అన్న మమ్మీ
ఉండు, నానికి ఒక వీడియో చూపిస్తానండి ఒక్కసారి.
చేంజ్
వచ్చిందా?
ఎవరు మా ఆయన?
పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు,
ఎమ్మెల్యే చెప్పి
మా ఎమ్మెల్యే గారు.
మా ఎమ్మెల్యే గారు ఈవిడ.
ఎమ్మెల్యే గారు
ఇదేంటది?
కోత మిషన్, కోత మిషన్,
అటు వెళ్ళిపోతాడు.
కోత మిషన్,
ఏం మిషన్ అది?
కోత ఇవి ఉన్నాయి కదా, ఇవి కూసేస్తాయి అనమాట లోపలికి.
కోత మిషన్.
ఏం మరి బుడమేపల్లి
బర్రెలు వస్తాయా? <laughs>
ఇంకో ఇడు మారుతున్నాడు.
తాత ఫుల్ స్వాగులు ఉన్నాడు.
ఎంత ఎలా ఉంది చూడు మాంసం.
ముదార మాంసం
అదే గొప్ప ఇక్కడ.
మొన్న నేను తీసుకుంది ఎలా ఉంది అప్పుడు?
బాగుంది.
అయ్యే ముదిరిపోయిన ఆడమేకలు అవి.
ముదిరిపోయిన ఆడమేకలంట.
పరుపు పరుపులు
కాదు, కార్డుకి ఓపెన్ చేసేసి
అది పెట్ట పుంజు కదా నాన్న.
పెట్ట పుంజు రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయమ్మా.
ఆ, ఇగో
బాబు మామిడికాయ మామిడికాయలు చూడు, మామిడికాయ
ఇక్కడ ఉంటే నార్మల్గా ఆ ఇంటికన్నా ఎక్కువ.
ఎంత మనీ ప్లాంట్లు ఎలా పెరిగా చూడు.
మరి
కాయ చూడు ఎలా కాసిందో,
మనీ ప్లాంట్ బా ఏం కాసింది. ఇలాగా ఇలా ఇలా కోస్తూ కోస్తూ వీడియో తీస్తూ కాదు, ఎందుకు పొనమంటలు లేవా?
పుల్లు ఇరిగిపోయింది పెద్ద చెట్టు అది. ఉన్నాయి
ఉన్నాయి ఉన్నాయి.
ఆ మరి ఇంకేమైతే అయితే మరి ఇంకేదో అనవసరంగా ఎందుకు నేను
ఎందుకంటే మన చెట్టుకే ఉన్నాయి. లోపలికి వెళ్ళిపోయినా.
డాడీ లేడా?
బలన్న
పడుకుని ఉంటాడండి.
ఏమో అది అరుస్తుంది అంతే. ఇక
మేము ఎక్కడికి వచ్చామా?
నాకు పెళ్లి చేసిన ఇల్లు, నాకు పెళ్లి జరిపిన ఇల్లు.
ఏంటిది? మమ్మీ వాళ్ళు ఇట్లా ప్రేమించుకొని లేచిపోయారు వచ్చాను కదా స్టోరీలో. ఇది ఈ ఇంటికి వచ్చారు మా శంకర్ తాతయ్య.
మామిడికాయలు చూపించు.
ఇదిగో అక్కడక్కడ ఉన్నాయి కొన్ని కొన్ని.
కొన్ని కొన్ని ఏమిటి, ఇంకా అటుపక్క చాలా తోట ఉంది.
మన తోట చూపిద్దాంపా. ఆ పనస పనస పండ్లు చూడండి.
పనస పండు
ఏంటిది అది?
వచ్చి మంచినీళ్ళు, ఇదే మంచినీళ్ళు తాగేవాళ్ళం అండి. ఇప్పుడు కొంచెం పాడైపోయింది. చాలా బాగుండేవి నీళ్ళు, చాలా స్వీట్గా ఉండేది. ఇక్కడ పెద్ద మనీ ప్లాంట్ చెట్టు ఉండేది నాన్న.
తీసేసినట్టున్నారు.
ఇక తోట అంతా మా అత్తగారు వాళ్ళ తమ్ముడిదేనండి, మా అత్తగారు వాళ్ళ అమ్మగారు తాలూకా. ఇంకా అటు పొలాలు అవన్నీ ఉంటాయి, మీకు నేను వీడియో చేసి చూపిస్తాను. ఇది పొనమండ అండి, పొనమండ.
కృష్ణ ఇది మా ఇక్కడ ఏం స్టార్ట్ అయింది చెప్పండి మా.
ఏం స్టార్ట్ అవ్వడం ఒకటి,
అంటే ఎట్లా స్టార్ట్ అయింది మీ స్టోరీ?
మేము వచ్చామా ఇట్లా వచ్చేప్పటికి గేట్ లేదనమాట. ఆ బయట వరండాలో తాతయ్య పడుకుంటే మేమిద్దరం లగేజీలు పట్టుకొని బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిపోయాం. బ్యాక్ బ్యాక్ సైడ్ నుంచి వద్దు, మీరు తాతయ్యతో మాట్లాడరండి అని చెప్పేసి మళ్ళీ మాకు ముందుకు పంపించి లోపలికి వెళ్ళాం అనమాట. అది అప్పుడు బోల్డ్ కోళ్ళు ఉండేవండి.
తాతయ్య పేరేంటిది?
ధర్మరాజు, కందిగట్ల ధర్మరాజు.
ఏం చేశాడు తాతయ్య?
మిలిటరీలో చేసేవారు. జుబేదార్ ఎంతనా జుబేదార్.
జుబేదర్. పిఎస్పికే మన కారు. బుడ్డగాడు చూడమా. ఎటు వెళ్తున్నామ్మా?
ఎటు వెళ్తున్నామా? సముద్రం దగ్గరికి వెళ్తున్నాం. ఏ ఊరు అత్తయ్య అది? అయ్ కేసన్పల్లి సముద్రం దగ్గరికి వీడియో తీసుకోవడానికి వెళ్తున్నాం.
కేసులు పద్నాలుగు కిలో పద్నాలుగు కిలోమీటర్లు ఉందంటారు.
ఎక్కడికి
కేసనపల్లి సముద్రం.
ఇదే నాట
అమ్మ తల్లి ఇద్దరు కలిపి తిడతారు, కామ్గా కూర్చోండి. చూస్తున్నారా అందరూ? ఇప్పుడు నేను బీచ్కి వెళ్తున్నాను సముద్రం దగ్గరికి. ఎందుకు అనుకున్నారా? డాన్స్ చేయడానికి, వీడియో తీయడానికి. పంచభూతములు ముఖ పంచకమై నేను వీడియో తీస్తుంటే మా అత్తగారంట జంపింగ్ జిపాంగ్ చేస్తారంట అక్కడ. ఆవిడకంట సముద్రంలో స్నానం చేయాలనిపిస్తుందంట. ఆవిడ డ్రెస్ వేసుకుని రెడీ అయిపోయారు.
చూపిరా.
అదే చూపించు మన నా జడ చూసారు, అంత పెద్ద జడ. అక్కడికి వేసిద్దామా రబ్బర్ బ్యాండ్ అడిగేసి చూస్తాను. నిజమైన
పూలుంటే బాగుండు. ఎర్ర పూలు.
నాని హాయ్ చెప్పు నాని.
హాయ్ హాయ్ నానా.
హాయ్.
కొద్దిగా
పర్లేదు, మీ మీద ఎట్టుతాం.
అయ్యి బాబాయ్, జీడి చెట్లు చూడు, కాయలు ఏమన్నా.
వెళ్ళిపోతుంటే ఏమండి అని పిలిచిందని చెప్తున్నా.
ఐస్ క్రీమ్ పోవడానికి పిలుస్తుంది
కామ్గా మనం మనం వెళ్ళిపోతుంటే కళ్ళోని పిలిచి ఆ వెనకతలో ఏమో కారు వచ్చి కొడుకు తాగుతారు.
నా కొడుకు అందరు తాగుతారమ్మా, ఫోన్లేమ్మా, అందరు తాగుతారు. సంతపల్లి కదా దొరకచ్చు.
ఆయన గారు మిస్ అయిపోతే ఆయన అంత పరిగెడతారు.
నాని. ఇక్కడ కడుక్కో చదువుకో.
ఏది?
అదు
ఓ బోరింగ్ అంటే మరి నీళ్ళు వస్తాయో రావా నానా?
బోరింగ్ ఉంది, బోరింగ్ ఉంది. తాతయ్య
ఇక్కడే ట్యాప్ ఉంది, మీరు అక్కడ దాకా చూస్తున్నారు.
కాదు, ఈ తాతయ్య నువ్వు ఊరు వెళ్ళిపోతున్నాడా ఎక్కడైనా?
ఇగో ఈ చెట్ల,
దిగుతాడు దిగుతాడు ఆ ఇంటికి.
ఈ చెట్ల, అదిగో ఆ చెట్టు.
అదిగో.
ఆయన ఎక్కడో ఆయన వస్తుంటే ఆయన అంత వెంబడి పంపించేసి మమ్మల్ని పడి కళ్ళు కోసం వచ్చేస్తున్నామండి. అందరం చెరొక చెంబు చెంబు వేసేసుకుంటాం కళ్ళు. పిల్లలు, పెద్దలు, మా అత్తగారు, మామగారు, మా చిన్నాన్నగారు, అందరూ, చిన్నమ్మ అందరం కలిసి. అసలే రాత్రికి చేపలు ఉన్నాయి, తలకాయ మాంసం ఉంది, చికెన్ ఉంది, చికెన్ ఉంది. కావాలంటే మా అత్తయ్య మటన్ వండుతుంది, ఇన్ని ఉన్నాయి. మా అత్తయ్య శుభ్రంగా సముద్రంలో స్నానం చేసేసింది.
నాని కళ్ళు అలాంటి కళ్ళు అంట.
తొక్క దొరికింది చెట్టు కిందకి వెళ్ళిపోయి ఇలా లాగితే వచ్చింది అది. చూసావా నా సపోటా పంది ఎందుకు తీసుకున్నాను?
పోతాయి.
తీసుకోలేదమ్మా నేనేమి.
చేయలేదు, ఇదిగో, ఇదిగో, చేయి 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 చూడు.
కిందకు పడింది తీసుకున్నా. వెళ్ళిపో వెళ్ళిపోమ్మా
మొగన్నట్టుకొని అమ్మకి మా అంటున్నా కొరికేస్తే.
మగోడా వెళ్ళిపో బాబు. మొహం కడుకోరు దేనికి కొంచెం ఇది ఈ నీళ్ళతో.
అదర్రా కడుక్కుంటాను కానీ మంచి
ఏ బాబా
ఆరు వద్ద కరుస్తుంది, కామ్గా ఉండాలి.
ఏ మొహం కడుక్కో ఎంత అయ్యండి.
పర్వాలేదు పర్వాలేదు. నూట ఇరవై ఐదు రూపాయలు.
లోటా ఇరవై ఐదు రూపాయలు.
ఇరవై కదండి ఇంటి అంటే సంతకెళ్ళనా?
సంతకాలు ఇరవై ఐదు అమ్మ పొద్దు.
ఫోన్పే ఉంది కదండి, ఫోన్పే ఉంది కదా.
ఫోన్పే లేదు
అయ్యో మరి క్యాష్ లేదు,
అయ్యో బాబు, మా దగ్గర క్యాష్ లేదు.
అయ్యో
మా దగ్గర క్యాష్ లేదు.
మరి, ఫోన్పే ఫోన్పే లేదు మరి.
అయ్యో
తెలిసిన నెంబర్ కూడా లేదా?
అయ్యా
ఎంత దూరం వచ్చి తెచ్చుకున్నావు.
అయ్యా
అక్కడికి వస్తా, అక్కడ కొట్టు దగ్గర మార్చి
కొట్టు దగ్గర మార్చిచ్చేద్దాం. ఆహా ఫోన్పే ఫోన్పే చేస్తారు కదండి.
కొట్టితే వాళ్ళు ఇస్తారా? ఫోన్పే చేస్తే వాళ్ళు ఇస్తారా? ఓకే సరే వేసేయండి.
ఇటు అందరికి ఫోన్పే ఉంటుంది కదండి.
ఎక్కడ మాకు
మంచి దీంట్లో నన్ను జాగ్రత్తగా నింపు.
ఏమో మూతెట్టాం కదా,
పెట్టకూడదే ఒక ఐదు నిమిషాలు కూడా.
పర్వాలేదు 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 సరిపోదు.
అయితే ఓకే.
పులిసిపోతుంది.
ఇప్పుడు ఏమవ్వదు.
మీ వెనకాల వస్తాను మేడం.
మీరు ఇటు వెళ్తారు కదా, ఇటు మీరు ఏ ఊరు వెళ్తారు? ఇలా ఇలా వెళ్ళిపోతారు కదా, అదే ఇటు వెళ్తారు, ఇలా వెళ్తారు.
పండు వండ
బ్రిడ్జి నుండి బాలే రోడ్డు, ఆ పక్కనే సోడాకు అది కిరాణం ఉంది కదా, వాళ్ళకి చెప్పి
ఆడ అలా వెళ్ళాం.
ఏం పేరండి ఆయన?
ఇచ్చేయండి. ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఉంటుంది, కళ్యాణ్కి ఇచ్చేయమంటే మీరు ఫోన్పే చేస్తే ఇచ్చారు. నేను అక్కడికి వస్తాను.
చూడరా కొంచెం
మీరు రండి, మీరు వస్తేనే
బాటిల్ వేసుకో, బాటిల్ వేసుకో, తర్వాత వేసి ఇచ్చేది.
తీగుందా లేదో చూసు.
కానీ మీ అదృష్టం వల్ల ఇంకా సరిపోద్ది దాన్ని, ఇంకా దానిలో వేసుకో.
పట్టుకున్నా. చూడరా టేస్ట్.
బాగుందా? అనుకులా ఉంటుంది,
బాగుందా?
మంచిగా.
తీపి ఉంటుంది.
స్వీట్ ఉందా?
బాగుందా?
చాలా బాగుందా? ఓకే. మీ నాని నెమ్మది పక్కెళ్ళి తాగెత్తుంది మీ నాని.
వీడియో తీస్తామని
వీడియో తీస్తున్నానండి.
బాగుంది.
ఎన్ని మామిడికాయలో చూడండి అసలు. ఒక రాయిచ్చి కొడితే బాగుంటుంది కానీ వాళ్ళు తిరిగి పెద్ద రాయిచ్చి కొట్టుతారని మా ఇంటికి కొట్టట్లేదు.
వీళ్ళు కాదండి, వీళ్ళు చెట్ల దగ్గర ఉంటారు. ఎక్కడంటే ఇల్లు వస్తే సరైన.
అయ్యో బాబాయ్, మనకైతే ఏం సంబంధం లేదు రో చిన్నోడా, నువ్వు వెనక్కుండ్రోయ్. అయ్యో బాబాయ్ ఏం కుట్టాడురా బాబా. మళ్ళీ డొప్పై పట్టదు కానీ ఏం పడలేదు. ఏం కుట్టాడు కానీ తగలకుండా కుట్టాడు చూడు అతను, గ్రేట్ అతను. అదే దేశాయి ఏసే ఏసే అది అది దెబ్బ అంటే అలా పడాలి.
అయిపోయింది. అంతే.
ఆవకాయ ఇట్టించుకుందాం బాబా. ఏం కొట్టారండి బాబా.
ఉప్పు కారం వేసుకోవచ్చు కదా.
Thanks అండి. ఆయన వస్తారంటే.
కారుతుంది.
నేను రాకర్లేదు, మీ ఆ అమ్మాయి ఉంటుంది కదా.
మీ పేరు చెప్పండి.
అంబేద్కర్ బొమ్మ దగ్గర.
మీ వెళ్ళాను దగ్గరికి వెళ్ళానా?
వాడు బన్నీ అని ఒక పర్సన్ కనిపిస్తుంది.
ఎక్కడికి వచ్చిందని.